చంద్రబాబు నాయుడు మళ్ళీ కుట్రలు పండడానికి రెడీ అయిపోయారు. 2024 ఎలక్షన్లకి మళ్ళీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఓడిపోవడానికి 2019లో అతి ముఖ్యమైన జన్మభూమి కమిటీలను మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ఈరోజు మీడియాతో మాట్లాడుతూ జన్మభూమి కమిటీలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఎక్కడెక్కడ వెళ్ళిపోయారో వాళ్ళందరూ తిరిగి రాండి, దేశానికి వచ్చి మన టీడీపీ గెలవడానికి ప్రయత్నించండి, మీరందరూ మళ్ళీ రండి, మళ్ళీ మనం దోచుకోవడానికి మళ్ళీ మనము మీకు మీరు దోచుకోవడానికి మనకి అవకాశం వస్తుంది, రండి మీరందరూ ఈరోజు సహాయపడండి రాష్ట్రానికి, మీరందరూ ఎక్కడున్నా జన్మభూమి కమిటీలు రండి అంటూ చంద్రబాబు నాయుడు ఈరోజు మళ్ళీ మీడియాతో మాట్లాడుతూ జన్మభూమి కమిటీలను పిలుస్తున్నాడు.
ఎక్కడ జన్మభూమి రుణం తెచ్చుకోవడానికి ఒకప్పుడు నేను పిలిపించాను. జన్మభూమి పిలుస్తుంది రా కదిలి రా అని జన్మభూమి కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పుడు నేను మళ్ళా మిమ్మల్ని కోరుతున్నా, ఎక్కడ జన్మభూమి రుణం.